అడిగినాం, పెట్టలేదు.
ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకుందాం అండి. అమర్నాథ్ గారు మీ దగ్గరికి రాబోయే ముందు రాహుల్ గౌడ్ గారు, ఆర్డినెన్స్ ఇస్తే ఓకే, ఆర్డినెన్స్ సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఓకే గవర్నర్, లేకపోతే Congress నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం చేయబోతుంది, దీనికి సంబంధించి ఎన్నికలకు ఎలా వెళ్ళబోతుంది?
వంద శాతం ఇవ్వాలనే కోరుకుంటాం. ఎందుకంటే ఇస్తుంది, ఇస్తుందనే మేము అనుకుంటాం, భావిస్తాం.
అంటే రాష్ట్రపతి రాష్ట్రపతి గారి దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి అంశంపై మేము నిర్ణయం తీసుకోలేమని గవర్నర్ చెప్తే నెక్స్ట్ Congress ఏం చేస్తుంది?
ఎందుకంటే
ఏమైనా సపరేట్ జీవో తెచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అలా ఏం లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. హండ్రెడ్ ఎందుకు చేయదండి? మా సర్వే ఏం తప్పు ఉందండి? మేము మేము మేమేం తప్పు చేసినాం? తప్పేం చేసినాం చెప్పండి. వాళ్ళు చెప్పమని చెప్పండి, బీజేపీ నాయకులైనా BRS నాయకులైనా చెప్పండి.
రైట్ అమర్నాథ్ గారు,
చెప్తాను.
పార్లమెంట్ లో బిల్లు ఆమోదించలేరు వాళ్ళు, ఇంకా మాట్లాడుతురు బీసీల కోసం మాట్లాడుతురు.
తప్పు తప్పు.
ఇప్పుడు సోదర
చూడనీకి నవ్వు వస్తుంది వాళ్ళకు.
రైట్ ఒక నిమిషం ఒక నిమిషం ఉపేంద్ర గారు చెప్పండి.
నేను ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
సో సోదర ఇప్పుడు భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది?
ఎందుకు ఎందుకు గవర్నర్ గవర్నర్ గారు
ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు లేకుంటే రాష్ట్రపతి లేకుంటే గవర్నర్ చెప్పే మాటలు మీరు నమ్మొద్దండి. రాజ్యాంగం ఏం చెప్తున్నది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఏం చెప్పిందో అది నమ్మండి. అదే కదా మనందరికీ కూడా గైడింగ్ టార్చ్.
మరి మరి మత సిద్ధాంతాలు అడ్డం పెట్టుకొని మాట్లాడేది బీజేపీ నాయకులకు అలవాటు అయిపోయింది కదా.
ఈరోజు ఎంపరర్స్ న్యూ క్లాత్స్ అని ఒక సోదర వినండి వినండి మొత్తం వినండి మొత్తం మిత్రమా వినండి మొత్తం వినండి
ఒక భారతదేశంలో ఒక హిందువులే కాదు కదా, ముస్లింలు కూడా ఉన్నారు కదా.
వినండి వినండి. అరే మరి క్రిస్టియన్లు లేరా?
మరి మీరు మతం మీరు మతం మీరు మీరు మతం కోసం మా ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి,
మీ లెక్కలలో క్రిస్టియన్ లేడు గారు తెలంగాణలో క్రిస్టియన్లు లేరా? క్రిస్టియన్లు లేరా తెలంగాణలో? ఓన్లీ ముస్లిం మైనారిటీలో ఉన్నారా? ముస్లిం మైనారిటీ బీసీలు మాత్రమే బీసీలా? క్రిస్టియన్లు మైనారిటీరా? జోరాస్ట్రియన్స్ కాదా? పార్సీలు కాదా? వీళ్ళందరూ లేరు ఈ లెక్కలలో.
మేము అందరిని కలుపుకోతాం.
ఈ లెక్కలలో వీళ్ళందరూ ఎటువైరు?
మీకుంటది మత సిద్ధాంతం, బీజేపీ పార్టీకి ఉంటది అని చెప్పి యావత్ భారతదేశానికి మొత్తం తెలుసు, యావత్ భారతదేశానికి మొత్తం తెలుసు.
మన క్వశ్చన్ ఏంటంటే క్రిస్టియన్లు లేరా తెలంగాణలో? అరే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం ఏం లెక్కలు తీసిర్రు? ఏం మాట్లాడుతున్నారు? క్రిస్టియన్లు లేరా రాష్ట్రంలో? క్రిస్టియన్ బీసీలు ఉండరా? మరి వాళ్ళే చెప్పాలి. రేవంత్ రెడ్డి గారి విజ్ఞతకే వదిలిపెడదాం. మరి అది మరి వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఎందుకు లేరండి? మేము అందరు అందరి లెక్కలు తీస్తున్నాం కదండి.
చాలా సైంటిఫిక్గా చేసిర్రు అని చెప్తున్నారుగా.
మీరు ముస్లిం లెక్కలు తీయొద్దు, మీరు ముస్లింలు లేరు, ఈ భారతదేశంలోనే పుట్టలేరు
ఇందాక మీరు రా రాహుల్ గాంధీ సోదరా నేను మాట్లాడ దయచేసి వినండి. మీరు మాట్లాడేటప్పుడు నేను విన్నా.
రాహుల్ గారు ఒక్క నిమిషం, రాహుల్ గారు ఒక్క నిమిషం.
రాహుల్ గారు మీరు మాట్లాడేటప్పుడు నేను ఓపికగా విన్నా కదా, నేను మాట్లాడేది వినండి.
సార్. నేను నేను కంటిన్యూ చేస్తున్నా, మీరు మాట్లాడుతున్నారు. నేను కంటిన్యూ చేసినప్పుడు మీరు మాట్లాడుతున్నారు. మీ టైం అయిపోయింది కదా, నన్ను మాట్లాడియండి.
నే
రైట్
ఇప్పుడు నేను నేను అనేది ఏంటంటే ముస్
నేనేమంటున్నా, ముస్లింలకి ముస్లింలు భారతీయ భారతదేశంలో పుట్టలేదా? వాళ్ళు లేరా?
అరే ముస్లింలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించిన వానికి వెనుకబడతనం ఎట్లయితుంది?
నివసిస్తలేరా? మీకు మత సిద్ధాంతం మీకు మీకు వ్యతిరేకం అయితే ఇక్కడ Congress పార్టీ అందరిని కలుపుకోపోతుందండి.
రాజ్యాంగం ఏం చెప్పింది?
రాహుల్ గాంధీ గారి ఆలోచనలు తెలుసా మీకు?
ఓన్లీ విద్యాపరంగా విద్యాపరంగా సామాజిక పరంగా వెనుకబాటుతనాన్నే వెనుకబాటుతనంగా గుర్తించాలి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. అది చెప్పిన తర్వాత కూడా వీరు ఎట్లా అంటారండి? ఏ ఏ ముస్లింలు వెనుకబాటుతనం అండి? ఏ ముస్లిమ్స్ వెనుకబాటుతనం ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ బీసీల కింద ఉన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం నుంచి బీసీలు ఉన్నారు, దూదేకులు ఉన్నారు, ఇంజర్లు ఉన్నారు, ఫకీర్లు ఉన్నారు. మీరు అరవై నాలుగు కాస్ట్ అండ్ కమ్యూనిటీ అరవై నాలుగు కొత్త కులాలను వీళ్ళు ముస్లింలను చేర్చి అసలు వీళ్ళు ముస్లిం బీసీలు, ముస్లిం మైనారిటీ బీసీలు అనే పదాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చిరండి?
ఎక్కడి నుంచి తీసుకో, సౌదీ అరేబియా నుంచి తీసుకొచ్చిర్రా, లేకుంటే దుబాయ్ నుంచి తీసుకొచ్చిర్రా, మస్కట్ నుంచి తీసుకొచ్చిర్రా, ఏ దేశంలోకి వెళ్ళి తీసుకొచ్చిర్రా? ఈ దేశంలో ఎక్కడైనా ఉన్నదా అట్లాంటిది? మీరు కొత్త కొత్త పదాలు సృష్టించి రాజ్యాంగ విరుద్ధంగా పేపర్లు తయారు చేసి కావాలనే కుట్ర చేసి ఈరోజు బి ఈ రాష్ట్రంలో బీసీ బాహుబలిని వెన్ను పోటు పొడిచే కట్టప్ప ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఒక్కడే అండి. ఎందుకంటే బీసీలను ముందర ఒక మేకవన్న పులి అంటారు, ముందర ఒక వేషం వేసేసి వెనుక నుంచి కస్టమర్ని పొడిచి ఈరోజు బీసీలను మోసం చేసి ఏమనంటే మోడీ గారు ఒప్పుకోలేదు, లేకుంటే బీజేపీ ఒప్పుకోలేదు, కిషన్ రెడ్డిని తిడతా, సంజయ్ గారిని తిడతా, ఏందది? అది పద్ధతే? ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
సరే,
రా ఒక్క నిమిషం
ఏం చేయాలండి?
మీ నాయకులు ఏం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ముఖ్యమంత్రి ఏం చేయాలి?
చేస్తున్నారు?
ముఖ్యమంత్రి ఏం చేయాలి? ముఖ్యమంత్రి నలుగురు పెద్ద మనుషులను పిలిచి ఎట్లా చేద్దామని అడగాలి. అడిగిండు ఆయన.
మరి రాహుల్ రాహుల్ వ్యాఖ్యలను ఎలా చూస్తారు? ఆయన దేశానికే రోల్ మోడల్ అంటున్నారు ఈరోజు అది.
నేను చెప్తా రాహుల్ వాక్యలు. రెండు వేల పదిలో వీళ్ళు సెన్సస్ చేసారు సార్. రెండు మీరు ఇంత చిత్రమైన విచిత్రమైన విషయం చెప్తా నేను. రెండు వేల పది పదకొండు సెన్సస్లో కులాన్ని జోడించారు. ఎందుకు కులం అనే ఒక కాలంను తయారు చేశారు వీళ్ళు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడులో అది ప్లేస్ చేశారు పార్లమెంట్లో చిదంబరం గారు. అప్పుడు ప్లేస్ చేస్తే వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే ఈ దేశంలో నలభై ఆరు లక్షల కులాలు వచ్చినాయి వాళ్ళకు. నలభై ఆరు లక్షల కులాలు అంటే ఎంత సైంటిఫిక్గా చేసారో అర్థం చేసుకోండి. అంత అన్సైంటిఫిక్గా చేస్తే ఆ రోజు బయట పెట్టలేకపోయినారు వాళ్ళు. మీరు కొట్టండి ఇప్పుడు గూగుల్లో కొట్టండి, నలభై ఆరు లక్షల కులాలు వచ్చినాయి. అరే కులాలు ఇన్ని వస్తున్నాయా, ఇదేంది అసలు, ఈ కథ ఏంది, కార్ఖాన ఏంది అర్థం కాక అప్పుడు దాన్ని చే నెత్తి పట్టుకొని పక్కన పెట్టేసిర్రు. అంటే నేను అనేది ఏంటంటే Congress పార్టీకి ఏ రోజు కూడా చిత్తశుద్ధి లేదు బీసీ వర్గీకరణ గురించి, ఏ రోజు కూడా చిత్తశుద్ధి లేదు దళితుల గురించి, ఏ రోజు కూడా చిత్తశుద్ధి లేదు ఆదివాసీలు గిరిజనుల గురించి. ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత నేషనల్ కమిషన్ ఫర్ ఓబీసీస్ను రాజ్యాంగ భద్రత చేసింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఈరోజు ఒక బీసీ బిడ్డ నరేంద్ర మోడీ గారు అనే ఒక బీసీ బిడ్డ ఈరోజు ప్రధానమంత్రి కాగలిగిందండి. మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? అసలు వీళ్ళకు వీళ్ళకు సిగ్గున్నదా Congress పార్టీకి?
రైట్
అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన Congress పార్టీ ఏ ఒక్క రోజు కూడా ఒక బీసీ బిడ్డను ప్రధానమంత్రి కింద కూర్చోబెట్టాలనే ఇంగిత జ్ఞానం వీళ్ళకి ఎందుకు లేదండి?
రైట్ రైట్ మాట్లాడదాం.
మరి వాళ్ళకి అలా ఉండుంటే ఒక్క రోజు కూర్చోబెట్టారు అని నిరూపించండి. ఒక్కరోజే ఎక్కొద్దు, ఒక్కరోజు మేము బీసీ బిడ్డను కూర్చోబెట్టినాం ఆడ.
రైట్ రైట్ అమర్నాథ్ గారు మాట్లాడదాం. ఉపేంద్ర గారు
అంటే నేను అనేది ఏంటంటే, నేను ఒకటే మాట చెప్పి కంప్లీట్ చేస్తాను. వీళ్ళు ఇందాక రేవంత్ రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు, దానికి నేను రెస్పాన్స్ కావాలి. ఆయన ఏమన్నారు, ఈయన కన్వర్టెడ్ బీసీ అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అవగాహన ఉండి మాట్లాడతాడు, అవగాహన లేక మాట్లాడతాడు, అర్థమవుతలేదు ఒక్కొక్కసారి. ఆయన మన ముఖ్యమంత్రి పోనంటే ఏమైనా అందామంటే ఒక పెద్ద ప్రాబ్లం తయారైంది. ఆయన ముఖ్యమంత్రి కూర్చున్నాడు. ఈరోజు ఆయనకు అవగాహన ఉంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మోదీ గారి కమ్యూనిటీని బీసీలలో చేర్చడం జరిగింది. తొంభై నాలుగులో గుజరాత్లో ఎవరున్నారండి సర్కార్లో? Congress ప్రభుత్వం ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేషనల్ కమిషన్ ఫర్ బీసీస్లో యాడ్ చేయడం జరిగింది. ఆ రోజు భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారని? Congress పార్టీ, యూపీఏ, అప్పుడున్న యూపీఏ పరిపాలిస్తున్నది. ఆ తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. నేను అనే విషయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంటే ఆయనకు తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, ఏమన్నంటే బట్ట కాల్చి మీదేస్తాడు ఆయన.
రైట్
కానీ ఇక్కడ ఎవ్వరు అంత దద్దమ్మ లేరండి.
రైట్ రైట్ మరి
వారికి డేట్లతో సహా ఆన్సర్ చేసే దమ్ము భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్తకు ఉంది, పెద్ద నాయకుడు అవసరం లేదు.
మరి బీజేపీ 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 ఎలా ఎదుర్కోబోతుంది ఇండియా కూటమి దాడిని ఎలా ఎదుర్కోబోతుంది?
Sir simple, Bharatiya Janata Party B C బిడ్డలకు వందకు వంద శాతం చిత్తశుద్ధితోని అనేక రాష్ట్రాలలో, ఈరోజు మధ్యప్రదేశ్కి వెళ్ళండి మిత్రులు, ఇందాక మధ్యప్రదేశ్ గురించి చెప్తున్నారు, మధ్యప్రదేశ్లో విలేజ్ యాజ్ అ యూనిట్ చేసి ముప్పై ఐదున్నర శాతం ఈరోజు మధ్యప్రదేశ్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతున్నది.
Right
already ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ రిజర్వేషన్ పొందుతున్నారు బీసీ బిడ్డలు. అంటే సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇది చాలా తెలవాలి ఇది తెలంగాణ ప్రజలకు. ఒక ఊర్లో సపోజ్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కాకుండా బీసీలు యాభై శాతం ఉంటే వాళ్ళకి యాభై శాతం రిజర్వేషన్ వస్తుంది సార్ ఆ ఊర్లో, యాభై శాతం. ఒకవేళ అరవై శాతం ఉంటే అరవై శాతం రిజర్వేషన్ వస్తుంది. నేను నేను అనే పాయింట్ ఏంటంటే బీసీ అంటే బీసీలను ఎక్కడైతే అధిక సంఖ్యలో బీసీ ఉన్నారో ఆ విలేజెస్లో బీసీలకు అధిక శాతం రిజర్వేషన్, జిత్నా ఆబాది ఉత్నా హక్ అని వాళ్ళ వాళ్ళ లీడరే చెప్తుండు కదా, ఆ విధంగా భారతీయ జనతా పార్టీ గుజరాత్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, మహారాష్ట్రలో ఈరోజు ఆ పని చేస్తున్నది.
రైట్ రైట్ అమర్నాథ్ రైట్ నేను ఇందాక కూడా ఇందాక కూడా రఘునందన్ గారి వ్యాఖ్యల్ని బేస్ చేసుకుని ప్రశ్న చేశాను. అంటే యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి మూడు మంత్రి పదవులు లేదా పది శాతం ఉన్నటువంటి అధిక కులాల వాళ్ళకి ఏడు మంత్రి పదవులు ఏంటని ఆయన క్వశ్చన్ చేశారు.
మరి అది అది వాళ్ళే ఆన్సర్ చేయాలి కదా.
అది ఆన్సర్ చెప్పారు. బట్ సత్యం గారు మీరేమంటారు, బీసీని మోసం చేస్తుంది?